ఏం చేస్తారు? కాలము సంకుచితము గనుక, సమయము కొంచెమే గనుక, ఆ కాలము కొంచెమే, సమయము కొంచెమే. అయితే ఆ కొంచెమైనా కూడా అవి చెడ్డవి, అవి మంచివి కావు, రోజులు మంచివి కావు. కనుక మీరు జ్ఞానం కలిగిన వారు గనుక, అజ్ఞానులు కాదు గనుక, మీరు నేర్చుకున్నవారు గనుక, సోమరులు కాదు గనుక మీరేం చేస్తారు? నా సహోదరులారా, నా సహోదరి, ప్రియ విశ్వాసి, ప్రియ దేవుని బిడ్డ, నీకు భార్య ఉంటే భార్య లేనట్టుండు, నీకు భర్త ఉంటే భర్త లేనట్టుండు.